నెలాఖరుకు లక్ష గృహాలు సిద్ధం. పేదల సొంతింటి కల చేయడమే ప్రభుత్వ లక్ష్యం. పెండింగ్ పనులకు చకచక. ముఖ్యంగా చూసుకుంటే కేంద్ర ప్రాయోజిత ప పథకమైన ప్రధానమంత్రి ఆవాస్ యోజన రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ సంయుక్త ఆధ్వర్యంలో పేదల ఇళ్ల పనులు చకచకా పూర్తవుతూ ఉన్నాయి. ప్రతిరోజు రెండు వేల ఇల్లు చొప్పున నిర్మాణాలు పూర్తి చేసుకుంటూ ఉన్నాయి. కేంద్రం నుంచి ఎలాంటి అవాంతరాలు లేకుండా నిధులు విడుదలవుతూ ఉండటము, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యం పథకంగా వాటా నిధులతో పాటు సహకారం అందించడంతో లబ్ధిదారులు సొంతింటి జల్ల జరుపుతూ ఉన్నారు. ఇదే ఊపులో వివిధ దశల్లో ఉన్న ఇళ్ల పనులు కూడా మార్చి నాటికి పూర్తి చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఆయా ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కూడా కల్పనకు అయితే సిద్ధమవుతూ ఉందన్నమాట. అయితే ముఖ్యంగా ప్రజెంట్ అయితే నాలుగు పాయింట్ ఐదు లక్షల ఇల్లు నిర్మాణం అయితే పూర్తయిందని చెప్తున్నారు. ఇవన్నీ కూడా రాష్ట్రంలో యుద్ధ ప్రాతిపదికన మిగిలినవన్నీ కూడా చేస్తారు. మిగిలిన ఇల్లు ఏవైతే ఉన్నాయో ఇంకా చాలా ఇల్లు అయితే ఉన్నాయన్నమాట. చాలా ఇల్లు అయితే ఇంకా కట్టాలి. అవన్నీ కూడా నెక్స్ట్ ఇయర్ అయితే అవుతాయి. మార్చి లోపు మనం చూసుకున్నట్లయితే ఈ ఇల్లు అయితే పూర్తవుతాయి అన్నమాట. లక్ష గృహాలు అయితే మనకి ప్రజెంట్ డిసెంబర్ ఎండింగ్లో పూర్తయిన తర్వాత మార్చి లోపు నాలుగు పాయింట్ ఐదు లక్షల ఇల్లు అయితే పూర్తి చేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నారు ఏపీలోని. వాటికి సంబంధించిన నిధులు అయితే వెంట వెంటనే విడుదలవుతాయని చెప్తున్నారు. కట్టి వాళ్ళు ఎవరంటే కట్టమని చెప్తున్నారు అన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.